పదకొండేళ్ల తర్వాత జూబ్లీ గడ్డపై కాంగ్రెస్ జెండా. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు ఎన్నికలు. పదకొండు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ అనంతరం కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ గడ్డపై జెండా పాతింది. ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోటే అయినా తర్వాత తర్వాత చోటు చేసుకున్న మార్పులతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆ పార్టీ విజయం దక్కించుకోలేకపోయింది. అంతేకాదు, ఒక దశలో డిపాజిట్ కూడా పోగొట్టుకునే స్థాయికి చేరుకుంది. అలాంటి చోట సుదీర్ఘ నిరీక్షణ ఫలించి తాజాగా విజయం దక్కించుకుంది. తాజాగా జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్ల భారీ మెజార్టీతో విజయం దక్కించుకున్నారు. వాస్తవానికి రెండు వేల తొమ్మిదిలో పబ్బతిరెడ్డి జనార్దన్ రెడ్డి ఇరవై వేల ఓట్ల మెజార్టీతో విజయం దక్కించుకున్న తర్వాత ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పాగా వేసిందని చెప్పాలి. ఈ మధ్యలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ టీడీపీ, బీఆర్ఎస్ పార్టీల తరపున పోటీ చేసి విజయం దక్కించుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం విశేషం. కాంగ్రెస్ పార్టీ లేటుగానే ప్రచారం ప్రారంభించింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో పదునైన రాజకీయ రచనని ఇక్కడ చేశారు. వార్డులు, గల్లీల వారీగా నేతలకు బాధ్యతలు అప్పగించారు. ప్రధాన ప్రచారాన్ని తాను స్వయంగా తీసుకున్నారు. ఇంటా బయట కూడా నాయకులు ఏకమయ్యేలా ప్రోత్సహించారు. భేషజాలకు పోకుండా నాయకులు కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పారు. దీనికి తోడు బీఆర్ఎస్ పార్టీని విమర్శించడంలోనూ అదే సమయంలో వ్యక్తిగతంగా తన వ్యూహాన్ని కూడా ఇక్కడ సఫలమయ్యేలా వ్యవహరించారు. ఫలితంగా మూడు ఎన్నికలు, పదకొండు సంవత్సరాల నిరీక్షణ అనంతరం కాంగ్రెస్ పార్టీ గుండెకాయ వంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం దక్కించుకుని తన హవాను నిలబెట్టుకుంది.